హలో అండి, so once again welcome back to Vardhaman Silvers. ఈరోజు మన వ్యూయర్స్ అందరికీ ఎప్పుడు పెద్ద పెద్ద ఐటమ్సే కాకుండా చిన్న చిన్న ఐటమ్స్ కూడా అడుగుతుంటారు కదా చాలామంది. మ్యారేజ్ సీజన్ వీడియో నేను ప్రీవియస్గా చూసుకుంటే కొంచెం చైర్స్ అవి కలెక్షన్ అయితే షేర్ చేశాను. పసుపు కుంకుమ గిన్నెలకు సంబంధించిన సెట్స్ ఉంటాయి కదా, 2 balls, 3 balls, 4 balls, అట్లాంటి కలెక్షన్ ఈరోజు వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. ఇవి మీకు తక్కువలో తక్కువ జస్ట్ ఓన్లీ 50-60 గ్రామ్స్ నుంచి స్టార్ట్ అయిపోతాయండి. అప్ టు 250 గ్రామ్స్ వరకు కూడా అవైలబుల్ ఉంటాయి. రెగ్యులర్ silver కాన్సెప్ట్లో అయితే చూపిస్తున్నాను. సో ఫస్ట్ ఇక్కడ నుంచి చూసేద్దాం. మనకి 3 బౌల్స్ అండి. 3 బౌల్స్ ఇట్లా ప్లెయిన్గా వస్తుంది అనమాట. సో ఏంటంటే కొంచెం సింప్లీగా కావాలి, తక్కువ వెయిట్లో కావాలి అనుకున్నాను. చిన్న ఇట్లా ఫ్లవర్ బేస్మెంట్స్తో ఇట్లా చిన్నగా క్యారీ ఆన్ చేయడానికి ఇట్లా చిన్న ఈజీ హ్యాండిల్ 3 బౌల్స్ వస్తుంది. అండ్ 4 బౌల్స్లో కావాలి అనుకుంటే 4 బౌల్స్లో కూడా సేమ్ డిజైన్ అండి. ఇప్పుడు చాలామందికి ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్కి కూడా బాగా తీసుకెళ్తున్నారు. సో గిఫ్టింగ్ పర్పస్గా ఇవ్వాలి అనుకుంటే కూడా ఇట్లా అనమాట. అంటే బేస్మెంట్స్ ఇట్లా ఫ్లవర్ వద్దు అనుకుంటే ఎలిఫెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఇట్లా. ఇందులో ఇప్పుడు ఫర్ సపోజ్ ఎలిఫెంట్ బేస్మెంట్ వచ్చింది కదా, 4 బౌల్స్ చూపించాను. ఇందులో మీకు 3 బౌల్స్ కావాలి అంటే అట్లా మనకి బల్క్ ఆఫ్ ఆర్డర్స్ కూడా మీరు కస్టమైజేషన్ అయితే చేయించుకోవచ్చు. అండ్ చూడొచ్చు, ఇందులో మీకు 3 బౌల్స్ అండి. సేమ్ ఇదే డిజైన్ చూసాం కదా, ఇదే డిజైన్లో కొంచెం పెద్దగా కావాలి అనుకుంటే పెద్ద సైజులో కూడా మన దగ్గర డిజైన్స్ అయితే ఎప్పుడు కూడా రెడీగా ఉంటాయి. ఇది 3 బౌల్స్, ఇది 4 బౌల్స్ అండి. కంప్లీట్లీ తక్కువ వెయిటేజ్ నుంచి 350 గ్రామ్స్ వరకు కూడా సైజుని బట్టి డిజైన్స్ అయితే ఉంటాయి. అండ్ నెక్స్ట్ ఇది కూడా చూడొచ్చు. అదేంటంటే ఇక్కడ మీకు హ్యాండిల్ క్యారీ చేయడానికి సింపుల్ ఇచ్చాం కదా, కొంచెం ఇట్లా పీకాక్ లాగా ఇచ్చేసి ఇట్లా డిఫరెంట్ షేప్ అండి. ఇది కూడా మీకు ఎలిఫెంట్ బేస్మెంట్ వస్తుంది. అండ్ మీకు ఇదంతా కూడా ఇందులో కూడా 2 బాల్స్ ఉంటుంది, 3 బాల్స్ ఉంటుంది చూడొచ్చు. ఇట్లా ఇందులో కూడా సైజు అంటే మీకు 200 గ్రామ్స్లో ఒక సైజ్ వస్తుంది, 250 గ్రామ్స్లో ఒక సైజ్ వస్తుంది, 150 గ్రామ్స్లో ఒక సైజ్ వస్తుంది కదా. గ్రామ్స్ని తగ్గే బట్టి సైజ్ తగ్గుతుంది, గ్రామ్స్ పెరిగే కొద్దీ సైజ్ కూడా పెరుగుతుంది కదా. సో ఇది కూడా చూడొచ్చండి. అండ్ బేస్మెంట్ కానీ పీకాక్ డిజైన్, ఫర్ సపోజ్ ఈ బేస్మెంట్ మీకు ఇక్కడ ఎలిఫెంట్ వచ్చింది, ఈ ఎలిఫెంట్ బేస్మెంట్ వద్దు వేరేది కావాలన్నా అలా కూడా మన దగ్గర డిజైన్స్ ఉంటే ప్లస్ కస్టమైజేషన్ చేయించుకోవచ్చు. అండ్ ఇందులో కూడా అండి పైన మనకి ఏదైతే ఉందో సపోర్ట్, ఇందులో పీకాక్ కాకుండా వేరే డిజైన్స్ కావాలంటే కూడా కస్టమైజేషన్ చేయించుకోవచ్చు. ఇందులో ఈ పీకాక్ వచ్చింది, ఇక్కడ చూడొచ్చు లక్ష్మీదేవి అనమాట. ఇట్లా డిఫరెంట్ ప్యాటర్న్స్ కూడా ఉంటుంది. లక్ష్మీదేవి దాంట్లోనే మనకి ఇది వేరే డిజైన్ అండి. వేరే డిజైన్లో 3 బాల్స్ చూపించాను కదా, ఇది ఇంకొక డిజైన్. ఇంకొక డిజైన్స్లో 4 బౌల్స్ ఎట్లా చూపిస్తున్నాను. ఇది బేస్మెంట్ కూడా మనకి ఎలిఫెంట్ బేస్మెంట్ వచ్చింది, పైన లక్ష్మీదేవి అమ్మవారు వస్తుంది అనమాట. ఇదంతా కూడా 4 బౌల్స్ ఎట్లా ఉంటుంది చూడొచ్చు. ఇది కూడా లక్ష్మీదేవి అమ్మవారు. సో ఇట్లా 4 బౌల్ సెట్. ఇది మీకు మీడియం సైజ్ వస్తుంది, అంటే మీకు 180 గ్రామ్స్లో వస్తుంది. ఇది 200 220 గ్రామ్స్లో వస్తుంది. ఇది కూడా అండి. ఇది ఇందులో మాకు అసలు బేస్మెంట్స్ వద్దు అనుకునే వాళ్ళు బేస్మెంట్స్ లేకుండా కూడా మన దగ్గర డిజైన్స్ ఉంటాయి. ఇప్పుడు చాలామంది బేస్మెంట్స్ అడుగుతున్నారు కాబట్టి సో ఆ కాన్సెప్ట్లో అయితే చూపిస్తున్నాం. వితౌట్ బేస్మెంట్స్లో కావాలి అనుకుంటే కూడా 3 bowls, 2 bowls and 4 bowls కావాలి అంటే కూడా మన దగ్గర ఉంటాయి. ఇదైతే మీరు రెగ్యులర్ సిల్వర్లో చూపించాను. అండ్ ఇంట్లో కాకుండా మీకు నక్షి విత్ యాంటిక్లో కావాలి అంటే కూడా మన దగ్గర పసుపు కుంకుమ బౌల్ సెట్లో కూడా 3 బౌల్స్ దగ్గర నుంచి కూడా అవి కూడా ఉంటాయి డిజైన్స్. అవైతే నేను వీడియోలో షేర్ చేయట్లేదు. ఆ డిజైన్స్ కావాలి అనుకుంటే ఒకసారి మీరు వీడియో కాల్ సపోర్ట్ కూడా తీసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా మనకి షాప్కి కూడా విజిట్ చేయించండి. విజిట్ చేయలేని వాళ్ళకి ఆన్లైన్లో మాకు చూపిస్తారా ఐడియా కోసం, మీకు ఐడియా కోసం వీడియో కాల్ సపోర్ట్ ద్వారా కూడా పర్చేస్ అయితే చేసుకోవచ్చు. అండ్ మనకి అవుట్ ఆఫ్ కంట్రీ కూడా మన డెలివరీస్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో అసలు ఎలా డెలివరీ చేస్తారు, మీకు ఏదైనా ఐటమ్స్ కావాలి అనుకుంటే ఎలా ఛార్జ్ ఉంటుంది, కంప్లీట్ డీటెయిల్స్ అన్ని ఒకసారి మాకు కాంటాక్ట్ అయితే మేము క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. సో ఇందులో మీకు ఏదైనా ఐటమ్ నచ్చితే కూడా స్క్రీన్ షాట్స్ తీసుకొని ఆర్డర్స్ అయితే కన్ఫర్మ్ చేసుకోండి.